జనహిత పాదయాత్ర పరిగి నుంచి ప్రారంభమైంది. చూస్తున్నాము నేతలు ఎంతో హుషారుతో పాదయాత్రలో పాల్గొంటున్న పరిస్థితి. అసలు ఈ జనహిత పాదయాత్ర ముఖ్య ఉద్దేశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అక్క, ఈ జనహిత పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంది, ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు జనాలకు?
ముఖ్యంగా రేవంత్ అన్న సర్కార్ ఇచ్చేటువంటి మంచి ఫలాలు ఈ ప్రజల్లో, ఈ సమాజంలో ఎలా ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎంత ఉత్తేజంతో ఎలా ముందుకెళ్తున్నారు, వీటితో పాటుగా ముఖ్యంగా రేపు వచ్చే స్థానిక ఎన్నికలకు సంబంధించినటువంటి దాంట్లో మనమంతా అప్రమత్తంగా ఉండాలి, చైతన్యం ఉండాలి.
బ్రదర్,
బీసీల పట్ల ఇవాళ భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. అన్నింటికన్నా మించి కాంగ్రెస్ పార్టీ యొక్క ఐడియాలజీ, కాంగ్రెస్ ఎందుకు అవసరం ఈ దేశానికి అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలాంటి అంశాల పట్ల ద్విగుణమైనటువంటి ఒక అంశంతో ప్రజలమంతా చైతన్యంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ప్రజలని అధికారం వచ్చిన 2 సంవత్సరాల్లో కార్యకర్తలందరినీ కూడా కలుసుకోవడానికి ఇది ఒక మంచి కార్యక్రమం, ఒక జనహిత ప్రోగ్రాం. కార్యకర్తలు అలాగే ప్రజలు ఇద్దరు కలిసి
అంటే స్థానిక ఎన్నికలకు భయపడే కాంగ్రెస్ పార్టీ ఇది ఒక జనహిత పాదయాత్రను మొదలుపెట్టింది, అంత మించి ఏం లేదని బీఆర్ఎస్ బీజేపీ అంటున్నారు.
ఇక్కడ నాయకత్వం వహిస్తుంది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి నాయకత్వానికి భయపడే పరిస్థితి ఉండదా? kcr ఎడమన్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఒక్క పిలుపు కోసం, ఒక్క వేపు కోసం కార్యకర్తలు తిరుపతి ఎలక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇవాళ కొట్టిన దెబ్బకు మాజీ ముఖ్యమంత్రి kcr గారు ఫామ్ హౌస్ విడిచి ఇప్పటివరకు బయటకు వస్తలేడు అంటే మేమంటే భయం ఏందో అర్థమైంది కదా.
రైట్, ఇది పరిస్థితి. మొత్తానికి జనహిత పాదయాత్ర మొత్తానికి కాంగ్రెస్ శ్రేణుల్లో ఒక నూతన ఉత్తేజమే కాకుండా ప్రజల్లో ఉన్న సమస్యల్ని తెలుసుకోవడానికి, నేరుగా ప్రభుత్వంగా తెలుసుకోవడానికి స్థానిక సంస్థలకు ఎంతో ఉపయోగపడుతుందని తెలుపడం జరిగింది. కెమెరామెన్ వెంకట్తో శేఖర్, పాదయాత్ర నుండి పరిగి.